జెడ్పీటీసీ, ఎంపీటీసీ, ఎంపీపీలు గౌరవ వేతనం కోసం ఇరవై ఆరు నెలలుగా ఎదురు చూస్తున్నామన్నారు ఎంపీపీ ప్రభాకర్ ఆవేదన వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా నంద్యాల మండల పరిషత్ కార్యాలయంలో ఏర్పాటు చేసిన విలేకరుల సమావేశంలో వారు మాట్లాడుతూ, జెడ్పీటీసీ, ఎంపీటీసీ, ఎంపీపీలు గౌరవ వేతనం కోసం ఇరవై ఆరు నెలలు గడుస్తున్నా ఇంతవరకు వేతనాలు వెయ్యలేదని, ప్రభుత్వం మారిన తెలుగుదేశం పార్టీ వచ్చి పదహారు నెలలు కావస్తున్నా ఆయన కూడా ప్రభుత్వం ఏమాత్రం పట్టించుకోవడం లేదని, గతంలో ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు కలిసి జిల్లా కలెక్టర్కు వినతిపత్రం అందజేయడం జరిగిందని, కానీ ఎవరు కూడా పట్టించుకోవడం లేదని, రాబోయే రోజుల్లో జెడ్పీటీసీ, ఎంపీటీసీలు కలిసి భారీ ఎత్తున ఉద్యమ పోరాటం చేయడం జరుగుతుందని, ఇప్పటికైనా ప్రభుత్వం స్పందించి వేతనాలు ఇవ్వాలని తెలిపారు.
రాష్ట్రంలో ఆరు వందల యాభై మంది ఎంపీపీలు ఉన్నారు. ఈ ఆరు వందల యాభై మంది ఎంపీపీలకు ఇప్పటికి దగ్గర దగ్గర ఇరవై ఆరు నెలలుగా ఒక్క నెల కూడా గౌరవ వేతనం అనేది లేదు. గౌరవ వేతనం లేకుండా ఫ్రీగా సర్వీస్ చేస్తున్నాం ప్రజాప్రతినిధులము అయినా మేము మాకు గౌరవ వేతనాలు ఇవ్వకుండా కక్ష సాధింపుతో ఈ ప్రభుత్వం వచ్చి కూడా పదహారు నెలలు అవుతుంది. కాబట్టి ఖచ్చితంగా జిల్లా స్థాయి అధికారులు, స్టేట్ లెవెల్ అధికారులు కూడా మా యొక్క ఎంపీపీల మీద మీరు సానుభూతి చూపించి మాకు వచ్చే గౌరవ వేతనాలను ఖచ్చితంగా రావడానికి కృషి చేస్తారని కోరుచున్నాము. ఇప్పుడు మన స్థాయిలో నేను ఇస్తున్నాను. తర్వాత మా ఎంపీపీలు కూడా స్టేట్ లెవెల్లో ధర్నా చేయాలి, కమిషనర్ ఆఫీసర్ను ముట్టడి చేయాలనే ఆలోచనలో కూడా మేము ఉన్నాము. తప్పకుండా కమిషనర్ గారి కార్యాలయానికి వెళ్ళి వారికి మా యొక్క సమస్యలు వివరించి వారి ద్వారానైనా మా యొక్క గౌరవ వేతనాలు సాధించుకుంటామని ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. గతంలో కూడా రాష్ట్రంలో ప్రతి జిల్లా కలెక్టర్లకు మా యొక్క వినతి పత్రాలు ఇవ్వడం జరిగింది. కానీ దాని మీద ఎవరు చర్య తీసుకోలేదు, ఎవరు కూడా చూపించకుండా మాకు గౌరవవేతనం ఇంతవరకు క్రెడిట్ కాలేదు. ఊరికే ఇస్తున్నారు, గౌరవవేతనం రిలీజ్ చేసినాం అంటున్నారు, కానీ ఇప్పటికి మూడు నాలుగు సార్లు అవుతా ఉంది, మాకు క్రెడిట్ అవడం లేదు. కాబట్టి దయచేసి ఇప్పటికైనా స్పందించి రాష్ట్ర ప్రభుత్వం మా ఎంపీపీలకు, ఎంపీటీసీలకు రావాల్సిన గౌరవవేతనాలు మంజూరు చేసి విడుదల చేయవలసిందిగా కోరుతున్నాము.
నంద్యాల మరియు పరిసర ప్రాంత ప్రజలకు అత్యవసర ఆరోగ్య సమస్యలకు advanced hospital Nandyal Intensive and Trauma Care Hospital N I T C. ఇరవై నాలుగు గంటలు experienced critical care and emergency medicine స్పెషలిస్టుల team doctor Sridhar Reddy M B B S M D anaesthesia I T C C M, doctor Charishma Begum M B B S D N B emergency medicine gold medalist పర్యవేక్షణలో ఉండే level three advanced critical care unit doctor Vivekananda Reddy M D general medicine గారిచే బీపీ, షుగర్, థైరాయిడ్, విష జ్వరాలు చూడబడును. Doctor Dilip Kumar Reddy M S ortho గారిచే విరిగిన ఎముకలు, మోకాళ్ల మార్పిడి, కీహోల్ ద్వారా కోత లేకుండా ఆపరేషన్లు మరియు రోడ్డు ప్రమాదాలకు వైద్యం ఇవ్వడానికి ఎల్లవేళలా అందుబాటులో ఉండే ప్రత్యేక accident trauma care team doctor Chaitanya plastic surgeon, neuro surgeon అందుబాటులో ఉంటారు. వీరితో పాటు ఇప్పుడు అదనంగా డాక్టర్ మానసారెడ్డి ఎంబీబీఎస్ డిఎన్బి ప్రసూతి మరియు స్త్రీ వ్యాధి నిపుణులచే లాప్రోస్కోపీ ద్వారా గర్భసంచి ఆపరేషన్లు, పిల్లలు కలగకుండా ఆపరేషన్లు, సాధారణ కాన్పులు, సిజేరియన్, హై రిస్క్ ప్రెగ్నెన్సీ కేసులు చూడబడును. Doctor Tejaswini M B B S M D paediatrics గారిచే పురిటి మరియు చిన్నపిల్లల కేసులు చూడబడును. Doctor Chandramouli M S E N T endoscopic microscopic surgeon గారిచే అన్ని రకాల చెవి, ముక్కు, గొంతు సంబంధించిన సమస్యలకు చికిత్స చేయబడును. Visiting consultants: general medicine doctor M Harinath Reddy M B B S I T C C M NIMS, doctor S Vijay Babu M B B S M D, doctor G Nagasumanth Reddy M B B S M D neurology, doctor Varadaraja Jonna M B B S D C H D N B D M neurology, nephrology doctor Sai Harisha Reddy M B B S M D general medicine D M nephrology gold medalist. వివరాలకు సంప్రదించండి N I T C hospital, opposite municipal stadium, Padmavathi Nagar, Nandyal. Phone numbers zero eight five one four double two double two nine one and eight six double eight nine three two seven four zero.
Hello Nandyal news ten, మీ చుట్టూ జరిగే సంఘటనల్ని మా దృష్టికి తీసుకురావాలి అనుకుంటున్నారా? అయితే ఇంకా ఆలస్యం ఎందుకు? మా WhatsApp number nine eight four nine seven double zero eight six ఫైవ్కి సమాచారాన్ని ఎప్పటికప్పుడు పంపించండి. మా Nandyal news nine ద్వారా మీ సమస్య పరిష్కరించుకోవడానికి ముందడుగు వేయండి.